గుడ్ ఈవ్నింగ్ ఫ్రెండ్స్ టుడే విఆర్ గోయింగ్ టు లర్న్ ఆబ్జెక్టవ్స్ ఐ మీన్ వి ఆర్ గోయింగ్ టు లర్న్ కంటిన్యూషన్ ఆఫ్ ఆబ్జెక్టవ్స్ ఆబ్జెక్టవ్స్ మిను ఇన్ కన్నడ విశేషోర్సు ఇంకా ప్రోల్ సమ్స్ సీనియరు జూనియరు సుపీరియరు అండ్ ఇన్ఫీరియరు మట్టు ఐడెంట్ ద మీనింగ్ ఆఫ్ ఎమ్ ఇన్ కన్నడ డ్యూ టు ఐ కుడ్ నాట్ కంప్లీ టు సే అబౌట్ మీడింగ్స్ ఆఫ్ కన్నడా ఆఫు సుపీరియరు సీనియరు జూనియరు అండ్ ఇన్ఫీరియరు టుడే ఐ ఎమ్ గోవింగ్ టు సే మీంగ్ ఆఫ్ ఎమ్ ఐ గివన్ ఐ హోన్ దూ ఐ హైడు అబౌట్స్ ఆఫ్ ఇన్ ఫ్రీయరు సుప్రయరు సీనియరు అంజీనియరు అఫ్ కోర్స్ ఇన్ దేబుల్ కలము ఐ వంట్ సే ద మియరు సుప్రీరియరు సీనియరు అంజీనియరు అండ్ దీనింగ్ మిన్స్ అత్తయరు సుపీరియరు మిన్స్ ఉన్నత సీనియరు మీన్స్ హిరియ అతియరు అంతే నెక్స్ట్ వన్ జూనియరు జూనియర్ మిన్సు కిరియా అతియర్ క్రియరు అంతే ಹಾಗೆಯೇ ಮುಂದುವರೆದು ಇನ್ಫಿಯರ್ ಇನ್ಫಿಯರ್ ಅಂದರೆ ಕಿಲೋಮೀಟರ್ ಮಟ್ಟದಂತೆ ಆಗುತ್ತೆ ಎಕ್ಸಾಕ್ಟು ಪೋಸ್ಟ್ ಪ್ರೊಡಕ್ಟು ಇನ್ಫಿಯರ್ ಈಸ್ ಸುಪ್ರಿಯರು ಲೈಕ್ ವೈಸು ಅಪೋಸಿಟ್ ವರ್ಡ್ ಆಫ್ ಸಿನಿಯರ್ ಈಸ್ ಜೂನಿಯರು ಐ ಬಿಲೀವ್ ಮೋಸ್ಟ್ಲಿ ಯು ಆರ್ ಟ್ರಾವೆಲಿಂಗ್ ಅಪ್ ಫೋರ್ ದೆಮ್ ಅಫ್ಕೋರ್ಸ್ ಯು ಯು ಡೋಂಟ್ ನೋ ದ ಮೀನಿಂಗ್ಸು ಅಂಡ್ ಆಲ್ಸೋ ಕನ್ಸಿಡರ್ಸ್ ವಿತ್ ದೀಸ್ ಫೋರ್ ಆಬ್ಜೆಕ್ಟಿವ್ಸ್ मीनिंग ऑफ दू सो स्टार्ट वियर विट यू आर इनफीरियर टू अदर्स लाइक वैसपेक्टू सुंकू दट दुपीरियर टू अदर्स In the same way, Junior In the context of Junior I have made a sentence that is He is Junior to me Likewise, last adjective is Senior With respect to Senior I have created a I have made It is I am Senior to him With this words, I am going to close today's class In other words, I can say I am going to wind up now अफकोर्स नेक्स्ट मंडे आर्न अब्सली पॉजिटिव डिग्री यू नो थ्री टैप्स डिग्री टेम्पर डिग्री एंड सूपर डिग्री बटिंग సమ్ టైమ్ వి హు డిపెండు ఓన్లీ ఆన్ పోస్ట్ డిగ్రీ దట్ విజీ బై నెక్స్ట్ వండే ఐ మీన్ వీఆర్ గోయింగ్ క్లాన్ ఓన్లీ పోజి డిగ్రీ అఫ్ కోర్సుకోర్స్ మీడి నో దెమ్ దట్స్ వై ఐ రిక్వెస్టింగ్ యూ టు వాచ్ కంప్లీట్ వీడియో దీ కెన్ అండర్స్టాండింగ్ ఈచ్ అండ్ ఎవరికోర్స్ ఆఫ్టర్ అండర్స్టాండింగ్ ఈచ్ అండ్ ఎవరి డెఫినెట్లీ ఇంటెలిజెంట్ Are cleverer compared to others. With this words, I am going to request you all that is subscribe my channel, like my channel, and also share to your friends. So my last word is thank you very very much.